హాయ్ హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఆన్లైన్ గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తున్నాను అనుకుంటున్నారా? మధ్యాహ్నమే కాబట్టి పచ్చడి చేస్తున్నాం, అందుకే గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్తున్నాను. Welcome back to our channel Aswini Klinkara. ఎలా ఉన్నారండి అందరు? మేమైతే చాలా బాగున్నాం, మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. సో ఏంటమ్మా ఇప్పుడు మధ్యాహ్నం వేళ గుడ్ ఆఫ్టర్నూన్ అని చెప్పావు ఏంటమ్మా ఏంటి అంటే మాగాయ పచ్చడి. అదే అండి, పచ్చడి పట్టుకుంటారు కదా మామిడికాయ పచ్చడిలో 2 టైప్స్ ఉన్నాయి కదా, ఆవకాయ మాగాయ. మాగాయ అంటే 2 రోజులు ఎండబెట్టేసి అంటే ఊరనిచ్చి ఎండబెట్టి చేసేస్తారు కదా. సో ఆ ప్రాసెస్ ఎలా చేస్తున్నారో మా అమ్మగారు ఈరోజు పట్టేస్తున్నాము. సో 2 డేస్ ఊరనిచ్చి ఆరబెట్టేసాము. సో అలా జరిగిపోయింది. ఇంకా ఎలా చేస్తున్నారు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. నాకు తెలుసుకో ఉంది ఎలా చేస్తారని, నేను నాలుగు అంటే అబ్జర్వ్ చేయలే ఎలా చేస్తారని. సో ఇంకా చూసేద్దాం. ఎమ్మి ఎమ్మి మాగాయ పచ్చడి. ఓకేనండి.
అందరికీ మేము మాగాయ పచ్చడి పట్టుకుంటున్నాం. మాగాయ పచ్చడి దానికి ఇప్పుడు వేయాల్సింది ఉప్పు పసుపు వరకే. చూడండి, మాండికి వచ్చి 2 గింతలు ఉప్పు వేసుకోవాలి. డబ్బా ఈ డబ్బాతో మాకు 3 డబ్బాలు అయినాయి. 3 డబ్బాలకి ఉప్పు. ఉప్పు వేసుకున్నాం కదా, పసుపు వేసుకోవాలి. అందరూ ఆవకాయ పెట్టుకుంటారు కండి, ఆవకాయతో పాటు మాగాయ ఉంటుంది. మాగాయ పచ్చడి ఏంటంటే 3 రోజులు ముక్కలు ఊరనిచ్చుకొని మూడో రోజు గట్టిగా ముక్కలు పిండేసి ఎండలో ఎండబెట్టుకోవాలి. గుడ్డ మీద వేసుకొని 2 రోజులు ఎండబెట్టుకొని ఆయాల పచ్చడి కలుపుకోవాలి. అది ఆయాల తర్వాత తెంచు. మామిడికాయ పచ్చడికి ఏంటంటే ఆ పూట ఉప్పు పసుపు ఉప్పు వరకే కలుపుకొని డబ్బాకి పెట్టుకోవాలి. 3 రోజులు ఊరనిచ్చాలి దీన్ని. 3 రోజులు ఊరించి మూడో రోజు ఉదయం గట్టిగా రసం కాయలు పిండి ఎండబెట్టుకోవాలి క్లాత్ మీద. అదిగా చూపిస్తాను మీకు.
ఇదిగోండి మామిడికాయ ముక్కలు హాఫ్ ఎండిపోయినాయండి. సో మేమైతే సగం ఎండబెట్టేసి పచ్చడి పెట్టేసుకుంటాం. కొంతమంది అయితే ఎక్కువగా ఎండబెట్టేసి పెట్టుకుంటారు కదండి. సో మేమైతే సగం పట్టేసి పెట్టుకుంటాం. ఎందుకు అలాగా అంటే మొక్క గట్టిగా ఉండదు కదా అప్పుడు, అందుకని.
నీళ్ళ పైన వదులుతున్నా.
దేంట్లోకి?
అని పచ్చట్లో కలపాలి చిల్లుల పాయలు.
మామిడికాయ పచ్చడికా పికిల్లో కావు ఆవకాయ ఆంజనేయ. సరేలే.
అలా వస్తే. హాయ్,
ఏం చేస్తున్నావు?
మామిడికాయ పచ్చడి పెడుతున్నా.
మామిడికాయ పచ్చడా? మాగాయ మాగాయ పచ్చడా?
మామిడికాయ పచ్చడి అంటే ముక్కలు ఎండబెట్టే పచ్చడి.
ముక్కలు ఎండబెట్టే పచ్చడా? సరే, ఎలా చేస్తారు ఒకసారి చెప్పవా ప్రాసెస్ ఎలానో?
మామిడికాయ ముక్కలు తెచ్చుకుంటాం కదా, తెచ్చుకొని శుభ్రంగా క్లీన్ అది తుడుచుకొని గుడ్డబెట్టి ఈ డబ్బాకే చేరు డబ్బా ఇది, ఈ డబ్బాతో కొలుసుకోవాలి.
ఆ, ఉమ్, ఆ, ఆ,
ఈ డబ్బాకి ఎన్ని ముక్కలు వస్తాయో అన్ని ముక్కలు. నాకు 3 డబ్బాలు వచ్చినాయి.
ఆ,
అబ్బో ఈ డబ్బాకి వచ్చి గిద్ద ఉప్పు, 3 గిద్దలు ఉప్పు పోసుకున్నా, 3 గిద్దల కారం,
ఆ, ఆ. 3 గిద్దల కారం. ఆ.
మా ఆవు పిండి మన ఇష్టం.
ఆవు పిండా? ఎందుకు అలాగా? కరెక్ట్ అంటే
ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు.
ఆవు పిండినా?
మెంతి పొడి 2 చెంచాలు,
ఉమ్.
నూనె
కాగబెట్టుకున్నావా?
నూనె కాచుకొని
చల్లార పెట్టుకోవాలా?
తిరమాత వేసుకోవాలి. కాగబెట్టుకొని ఆవాలు వేసుకొని ఎండుమిరగాయలు వేసుకొని బాగా చల్లారిపోవాలి.
ఏం నూనె వాడాలి దీనికి?
శనగ నూనె, ఏ నూనె, శనగ నూనె కానీ పప్పు నూనె కానీ.
ఎక్కువ పచ్చళ్ళకి స్పెసిఫిక్ అనే నూనె వాడాలంటారు కదా, సో అందుకు అడిగా.
శనగ నూనె కానీ పప్పు నూనె వాడతారు. నేను శనగ నూనె వాడా.
ఓకే, మరి ఈ రసం ఏంది? ఈ రసం నేను చేస్తా.
ఇది ముక్కలు ఎండబెట్టి నాన కోసి ఉప్పు కలిపి పసుపు పెట్టి నానబెట్టాం కదా,
2 రోజులు నానబెట్టావా?
అవి పిండేసిన ముక్కలు ఏం చేయాలంటే 3 రోజులు ముక్కలు ఉప్పు పసుపు కలిపి వాటి నుంచి మూడో రోజు పొద్దున పూట పిండి 2 రోజులు ఎండబెట్టాలి.
నీరు లేకుండా గట్టిగా పిండాలా?
2 రోజులు ఎండబెట్టాలి. రెండో రోజు సాయం పట్టుకోవచ్చు, మధ్యాహ్నం కానీ
మధ్యాహ్నానికి కానీ సాయంత్రం కానీ ఇంకా పట్టుకోవచ్చు.
ఒకళ్ళేమో బాగా గుల్లగా ఎండబెడతారు, నేనేమో అటు బాగా గుల్లగా కాకుండా అటు మెత్తగా కాకుండా
అంతే, మేము గట్టిగా ఉండి తినంగా.
బాగుండదు పచ్చడి. సరే,
ఫస్ట్ ఏంటి?
ఆవు పిండి.
ఆవు పిండి అంటండి. మనకి ఎంత కావాలో అంత వేసుకోవడమేనంట ఆవు పిండిని. అంటే కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు కదా. సో అలాగా మేమైతే, మా అమ్మ అయితే కొంచెం తక్కువగానే వేస్తున్నారు. సో ఇలా ఆవు పిండి అంతా వేసుకొని మిక్స్ పట్టేసుకొని జల్లించుకోవాలి. ప్యాకెట్ పిండి అయినా వేసుకోవచ్చు, ఇలాగా ఆవాలు తెచ్చుకొని అయినా వేసుకోవచ్చు అండి. మిక్సీ వేసుకొని ఆవాలు తెచ్చుకొని మిక్సీ వేసుకుంటే ఇంకా మంచిది.
నేను ఆవాలే వేసా.
ఇదేంటి మా?
పచ్చియే ఆవాలు ఎంత చక్కలు మెంతిపిండి,
పచ్చి ఆవు పిండి, పచ్చి మెంతి పిండా?
మెంతులు వేయించుకోవాలి.
మెంతులు వేయించాలా? నయ్యా, నేను ఎప్పుడైనా చేయమంటే అలా చేశాను.
మెంతి పొడి కొద్దిగా నేను 2 చెంచాలు వేసా.
ఎందుకు మెంతి పిండి కొద్దిగా వేస్తారు?
చేదు వచ్చింది.
చేదొచ్చిద్దా? పచ్చి ఆవు పిండి, వేయించిన మెంతి పిండి, అంతేనా? ఓకే రైట్, శబాష్, బాగానే గుర్తుపెట్టుకున్నా.
వేసా కదా.
ఇప్పుడు ఇలా వేసేసుకొని నెక్స్ట్ ఏంటి? గుడ్డు పచ్చికారం కదా,
కానీ గుడ్డగా
చేతులు మంటెక్కిపోతాయి ఏమో ఏమా.
చూడు,
అబ్బో అబ్బో, నాకేంది ఆడ కారం చేస్తే నాకేం మంట పుడుతుంది.
మరీ ఓవర్.
నిజంగా మంట పుడుతుందా?
ఇదిగో నాకు ఈ డబ్బాతో 3 డబ్బాలు అయినాయి. 3 డబ్బాలు ఉప్పు పోసాను. ఇప్పుడు 3 డబ్బాలు కారం పోసాను. 3 గిద్దలు.
3 గిద్దలు కారం అంటే ఉప్పు ఏ గిద్ద గలాస్తో వేసామో ఆ గలాస్తోనే వేసుకోవాలి.
3 గిద్దలు ఉప్పు వేసా, 3 గిద్దలు కారం వేసా.
సేమ్ అదే గ్లాస్ తీసుకొని వేసుకోవాలి, లేదంటే కొలత మారిపోద్దా?
చిన్నపాయ
ఒలిచి పెట్టిన చిన్నులపాయలండి. దీని మీద చాలా చాలా యుద్ధాలు చేయాల్సి వచ్చింది. ఒలిచి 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 చేతులు పోయినాయి. నేను కలుపు వద్దులే, నువ్వే కలుపు, నాకు మళ్ళీ చేతులు మంటెక్కుతాయి.
ఉంది కదా,
బాగా మిక్స్ చేసుకోవాలమ్మా.
బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చడి బాగుంటుంది ఇది.
ఆవకాయ అంటే అప్పటికప్పుడు తెచ్చేసుకుని కలిపేసుకోవడమే కదా. మాగాయకి ఇంత ప్రాసెస్ ఉండిద్దా?
కానీ టేస్ట్గా ఉండిద్ది.
టేస్ట్గా ఉండిద్ది. అవును, తిన్నాం మేము కూడా.
కానీ
అది కళ్ళ పడిద్దామని ఫ్యాన్ కట్టేసామా?
వద్దు, రసం పడతారు.
సరే, మామిడికాయలు ఓకే.
పిండిన రసం.
ఉప్పు పసుపు రసం వచ్చింది అదేగా. వసే ఇంకా
చెప్పు గట్టిగా నువ్వు చెప్పు, గట్టిగా నువ్వు.
మామిడికాయల రసం అంటండి అది. ఉప్పు పసుపు వేసేసి నాకు ముక్కలకున్న గుజ్జంతా వచ్చేసిద్ది కదా ఉప్పు బట్టి. సో ఆ రసాన్ని ఇంక దీంట్లో వేసేసుకుంటున్నారు పచ్చళ్ళలోకి. మామిడికాయ రసం పుల్ల పుల్లగా ఉప్పుగా రసం ఉంది. కానీ అండి ఇది ఎండబెట్టేటప్పుడు ముక్కలు పిలిచి ఉంటాయి కదా, వాటిని మనం పిండి బయట పెడతాం కదా. సో ఆ ముక్క టేస్ట్ ఉంటుందండి, ఉప్పు ఉప్పు పులుపుగా ఉండిద్ది కదా. నేనైతే తింటాను. చిన్నప్పుడు ఇదివరకు వెళ్ళి పెట్టరామ్మా ఆరబెట్టరామ్మా అంటే ఒక రెండు ముక్కలు తినేసి వచ్చేదాన్నండి నేనైతే. అంటే టేస్ట్ అనేది భలే ఉండిద్ది. సో పచ్చిదే ఏం తింటాం, ఉప్పు పసుపు కలిసింది. ఇప్పుడు కారం కలిసింది తింటున్నాం కదా, ఉప్పు పసుపు కలిసింది తింటే ఏమైందని నేను తినేదాన్ని అలాగా.
ఏమన్నా ఉప్పుగా ఉంది.
ఉప్పు ఉప్పుగా అయితే పుల్ల పుల్లగా భలే ఉంది, నాకైతే భలే నచ్చింది.
ఇదిగో రసం వేసి కలిపానా ఉంది.
ఇప్పుడు కూడా తింటాను నేను.
ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. అంటే కాగబెట్టున్న నా ఆయిల్ ఎంత పట్టిద్ది కదా, కేజీ నూనె పోసుకుంటే చాలు.
హాఫ్ కేజీ నూనె, హాఫ్ కేజీ శనగ నూనె పోసుకుంటే సరిపోద్ది అంటండి. సో చూసారుగా, ఓన్లీ దీంట్లో ఆవాలు ఎండుమిర్చి ఉన్నాయి.
నీట పోసేసుకోవాలి.
పోసే ఇంకా ఓ గింట ఇటు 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 గింట గింట ఎందుకు అడ్డమవుతున్నావు అమ్మా? ఎండుమిర్చి ఆవాలు నూనె వేసే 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 వేసే.
షార్ట్ తీసుకో కాబట్టి మిరకాయలు తిరిగిపోతాయి.
మిరగాయలు పక్కన పెట్టేసుకోవాలా ఫస్ట్.
మిరకాయలు పక్కన పెడితే తర్వాత వేసుకున్నాం.
పాట ఉండేది కాదు, ఆవకాయ మీద ఉంది కదా, మాగాయ మీద లేదు కదా. ఆవకాయ మన అందరిదిగో
ఆవకాయ ఆవకాయన్నా మాగాయన్నా ఒకటే.
కాదు, అది వెంటనే అయిపోయింది. ఇదేమో ప్రాసెస్ 2-3 రోజులు జరిగినా అయ్యిద్ది.
వెనకట్లు ఎట్టాగ పెట్టేవాళ్ళు ఎక్కువగా
ఎక్కువ మాగా పట్టే వాళ్ళ,
మా నాయనమ్మోళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు ఇట్టా పెట్టేవాళ్ళు.
అందుకని నువ్వు అదే పెడుతున్నావా?
మా అమ్మ వీళ్ళందరూ ఇట్టా పెడతారు.
మీ అమ్మ అంటే మా అమ్మమ్మ, మీ నాయనమ్మ అంటే మా ముత్తాతి. ముత్తాత కాదు.
జేజీ కదా మీ నాయనమ్మ అంటే, మా జేజీ ముత్తాతమ్మ ముత్తాతమ్మ.
కలిపి తెస్తున్నావా?
ఏది తెస్తున్నా?
డబ్బా తీసుకురా కొంచెం అదరం.
కడిగి తీసుకురావాలా?
చాలా చేసావా?
బోలో మాత బోలో. ఇంకేంటి మాగా?
ఇదిగో కలిపేసేసి అయిపోయింది, డబ్బా పెట్టుకుంటా అని.
అప్పుడు జేజీ నాయనమ్మ, మీ నాయనమ్మ వాళ్ళు మామిడికాయలు తోటలో తెచ్చేవాళ్ళ, లేకపోతే అప్పుడు మార్కెట్లు ఎక్కువ ఉండవు కదా?
వచ్చాయి మాకు.
వచ్చాయా?
మాకు మార్కెటేగా.
మార్కెటేనా?
మా ఇంట్లో మార్కెటేగా.
ఆహా ఆహా.
తెలీదా నీకు?
తెలీదు. అంటే అప్పుడు కాలం, ఇప్పుడు అంటే కూరగాయలు ఎన్నో ఉన్నాయి అప్పుడు కాలం.
అది ఎప్పటి నుంచో ఉంది. అది ఇప్పుడైనా ఎప్పటి నుంచో ఉంది.
అదే ఒకవేళ అప్పుడు తోటలో తెచ్చుకునే మామిడికాయలు.
తోట కూడా ఊళ్ళో ఉన్నాయి.
తోట ఉందా?
తోటలు కూడా ఉన్నాయి. అంటే మావి కాదు, వేరే వాళ్ళవి.
<laughs> మీ అయినా ఊర్లో అయినా, ఊర్లో మీరున్నాక మీయేగా ఇంకా.
మా సొంత తోటలు.
అంటే బయట వాళ్ళయా? ఓకే. ఇంకా నాకు నువ్వు ఏం చేస్తావు అంటే మా మా
నోరు ఊరిపోతుంది తినాలని.
మా మా ఏం చేస్తావంటే
అది సంగతి. అన్నం వేసి
ఆయేసి పచ్చడి లాస్ట్లో ఉంటుంది కదా, బాక్స్లో పెట్టేసినాక అది కలిపేయాలి, అన్నం పెట్టాలి.
ఇదండి పచ్చడి, మామిడికాయ పచ్చడి అయిపోయినట్టే. 3 రోజులు ఊరనిచ్చి తినేయచ్చు.
అమ్మ ఎందుకు 3 రోజులు మళ్ళీ 3 రోజులు పెట్టావు? మళ్ళీ 3 రోజులు ఎందుకు వాళ్ళు వెంటనే తింటే ఏమైంది?
అంటే ఆవుపిండి, మెంతిపిండి, కారం, నూనె అన్నీ కలిపాం కదా.
ఓ అవి ఊరాలా?
3 రోజులు 3 రోజులు 3 రోజులు బాగా పీల్చుకున్నాం అనుకో, ముక్క బాగా టేస్ట్గా ఉండిద్ది, బాగా పచ్చడి రుచిగా ఉంది.
ఓకే, అందుకా ఏమో 3 రోజులు ప్రాసెస్ జరిగి మళ్ళీ 3 రోజులు ఉంచమంటే ఆగగలం అప్పుడు దాకా మేము. అమ్మ ఎందుకు వెనకటి కాలంలో పచ్చడి అంతా తీసేసి గిన్నెకున్న పచ్చడి ఉంచేసి నేను అన్నం వేసి పెడతారు, ఎందుకు ఇట్లా వండి కొంచెం ఎక్కువ వేసి కలిపి పెట్టరు?
ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఆగలేరని అన్నం కలిపి పెడతారు లెక్క.
ఇంక దీంట్లో స్టోర్ చేసుకుంటున్నాం. మాట్లాడలేదు.
జాడీలో.
ఎందుకు జాడీలో పెడతావు కదా ఇదివరకు, జాడీ ఏమైనా డ్యామేజ్ వచ్చిందా?
జాడీ పోయిందిలే, ఆయన ఇప్పుడు అందరు డబ్బాలో పెడుతున్నారు కదా అని ఇంకా నేను అదే తీసుకొస్తున్నాను నేను కూడా.
డబ్బాలో స్టోర్ చేసేస్తున్నావా? ఎటు మళ్ళీ తర్వాత చిన్న దాంట్లో అంత డబ్బాలో ఎందుకులే అని చిన్న దాంట్లో పెడతాంగా. ఇది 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 మాగాయ పచ్చడి తయారైపోయిందండి.
మళ్ళీ
ఆవకాయ మన అందరిది అండి. ఇక్కడ చూసారా, గిన్నె అయితే కొంచెం మనకి మన దగ్గరికి వచ్చేటట్టుగా ఉంది. దాంట్లో అన్నం వేసేసుకొని ఆయింటే వేసేసుకొని ఇంకా కలిపెట్టుకొని తినేసేయడమే అండి.
ఈ గిన్నె చాలండి, ఈ గిన్నెలో అన్నం వేసుకొని తుడుచుకొని తినడానికి కదా. స్టోర్ చేస్తారు. ఇంకా మనం పక్కన పెట్టేసుకోవడమే. పక్కన పెట్టేసి మనం ఇందాక గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలో అన్నం వేసుకొని తినేయడమే, అంతే ఆలస్యం. ఆవకాయ అన్నం, మాగాయలో అన్నం వేసుకొని తినేసేయడమే. ఇంకా ఇదిగోండి మా నాన్న చూడండి, మా కలుపుతుంటే ఎలా చూస్తున్నాడు వచ్చి తినడానికి వెయిటింగ్ మా నాన్న కూడా. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఇదిగోండి అన్నం వేసి కలుపుతుంది పచ్చడి. కొంచెం వేస్తా పచ్చడి. మా నాన్న కూడా వెయిటింగ్, సైలెంట్గా వచ్చి నుంచున్నాడండి తినడానికి.
రమ్మన్నా.
సరిగమ పదనిసా అంటుంది.
తిని ఎట్టుంది?
ఇగో, అబ్బబ్బా.
పట్టు, చేపట్టు. తిను. అంటే ఉప్పు కారం సరిపోయిందా? బాగుందా?
చాలా అంటే చాలా బాగుంది. నోరు ఉంది.
<laughs>
నాన్నకి.
బాగుందా?
సో మేమైతే ఇంకా ఇలా తినేస్తూ ఉంటాం. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఉంటానండి.